Please subscribe my mommy channel.
Hi అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. నాకు తెలిసి హెల్దీ ఏది, అన్హెల్దీ ఏది అని అందరికీ తెలుసు. కొన్ని మన చేతుల్లో లేక ఫాలో అవ్వలేము. బట్ కొన్ని మన చేతుల్లో ఉన్నా కూడా ఫాలో అవ్వలేనివి కొన్ని ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? యాక్చువల్లీ రైస్ కానీ పప్పు దినుసులు కానీ అన్నీ కూడా నానబెట్టేసి కుక్ చేసుకున్నాము అంటే ఈజీగా డైజెషన్ ఉంటుందంట, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కూడా రావంట. అదంతా మనకు తెలుసు, కానీ అలా చేయడం కొంచెం కష్టమే. నేనైతే కుదిరినప్పుడు చేస్తాను, బట్ గుర్తుండనప్పుడు ఏం చేస్తాం చెప్పండి. ఇప్పుడు పప్పు మార్నింగ్ అర్లీగా చేయాలి మనం ఏదైనా, సో వెంటనే కుక్ చేసేసుకుంటాము. అలాంటప్పుడు నానబెట్టి చేయడం చాలా కష్టం అవుతుంది కదా. అండ్ అలాగే ఏ పంట ఎక్కువ రోజులు అంటే ఇంటికి రావడానికి ఎక్కువ రోజులు పడుతుందో వేసినప్పటి నుంచి అది కుక్ అవ్వడం కూడా అలాగే లేటుగా కుక్ అవుతాయి అంట. కాబట్టి అవి కూడా అంతే ప్రాసెస్ చేసి కుక్ చేసుకుంటే బెటర్ అని తెలుసు. ఫాలో అవ్వడం అయితే కొంచెం కష్టమే. ఇంకో విషయం ఏంటి అంటే యాక్చువల్లీ కొంచెం స్పీడ్గా తింటా నేను. స్లోగా తినాలి, ఎక్కువసేపు చీవ్ చేయాలి అని తెలుసు, బట్ ముందంతా అనుకుంటాను, తినేటప్పుడు అంతగా పెద్దగా థింక్ చెయ్యను. తిన్న తర్వాత అరే అనుకున్నా కదా మళ్ళీ మర్చిపోయా, నెక్స్ట్ టైం స్టార్ట్ చేద్దాం ఇలాగా అనుకుంటా. కానీ అలా నాకు అస్సలు అవ్వట్లేదు. మీలో ఇలా ఎవరైనా ఉన్నారా? ఉంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇంకా ఏమిటంటే ఈ మధ్య చాలామంది ఎయిట్ అవర్స్ కూడా నానబెట్టమని చెప్తున్నారు. అందుకే ఒక్కోసారి గుర్తు ఉంటే ముందు రోజు ఏదైనా నానబెట్టేసి పడుకుంటున్నా అంటే పప్పు దినుసులు లాంటివి అయితే, రైస్ అయితే కొద్దిసేపు అలా పక్కన పెట్టేసి ఇంకా స్టవ్ మీద పెట్టేస్తున్నా. ఇంకెంతకంటే ఏం చేయలేం కదా. నాకు తెలిసి ఇంతవరకు ఇలా చేసుకోవడం కూడా కష్టమే. ఒక్కోసారి ప్లాన్లో లేకుండా కుక్ చేసుకోవాల్సి వస్తుంది కొన్ని రెసిపీస్. అటువంటప్పుడు అయితే ఇంకా అస్సలు ఏం చేయలేము. ఇక్కడైతే ఇవాళ సాంబార్ కోసం అయితే పప్పు ఉడకబెట్టేస్తా ఉన్నా. నాకేంటో టిఫిన్స్ ఏవైనా సరే కొంచెం సాంబార్ ఉంది అంటే భలే ఇష్టము. ఎక్కడికి వెళ్ళినా సరే డెఫినెట్గా సాంబార్ లేకుండా అయితే ఏ టిఫిన్ ఫినిష్ చేయను అనమాట. టిఫిన్ ఏదైనా పర్లేదు, సాంబార్ మాత్రం పక్కన ఉండాల్సిందే. ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను అంటే అక్కడ సాంబార్ వాటర్ కంటే కూడా వెజిటబుల్స్ ఎక్కువగా కనిపించేలా వేసేసుకుంటాను. ఇంట్లో ఎవరు తిన్నా తినకపోయినా వెజిటబుల్స్ ఎక్కువ ఉన్నాయి అంటే కప్లో వేసేసుకొని ఉట్టిగా తినేస్తాను. కొంచెం ఉప్పు కారం పసుపు అన్నీ పట్టేసి బాగా ఉడికిపోయి ఉంటాయి కదా, సో నార్మల్గా తినడం కొంచెం కష్టమే కానీ బట్ ఇలా తింటే ఇష్టంగా తినేసేయచ్చు. ఇక్కడైతే ఆల్రెడీ సాంబార్కి పప్పు ఉడికిచ్చి వెనిపి పక్కన పెట్టేసుకున్న వాటర్ యాడ్ చేసుకొని.
వెజిటబుల్స్ అన్నీ కూడా నేను కుక్కర్లోనే వేసేసి ఇలా ఉడికిచ్చేసి సాంబార్లో యాడ్ చేస్తా. సాంబార్ మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవడం కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకోసమే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటా. మ్యాక్సిమం టైమ్స్ ఇలాగే చేస్తానండి. ఎప్పుడో సాటర్డేస్ సండేస్ టైం ఉన్నప్పుడు ఇంకెప్పటికన్నా కుక్ అవ్వనీలే అని అలా పెట్టేస్తాను, కానీ లేకపోతే ఇంతే. ఒక్క విజిల్ రానిచ్చేసాము అంటే వెజిటబుల్స్ అన్నీ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. అందులోనే నేను సాంబార్కి వేయాల్సిన మసాలాస్ అన్నీ వేసేస్తాను. సో ఉప్పు, కారం, మసాలాలు అన్నీ బాగా పట్టేసి పీసెస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి, అందుకోసం అలా చేస్తాను. ఇంక ఇక్కడైతే చాలామంది పచ్చిమిర్చి లేకపోతే అరే రేపు టిఫిన్లోకి ఎలా చట్నీ చేయాలి అని ఆలోచిస్తారు. ఒట్టి మిరపకాయలు ఉన్నా కూడా టేస్టీగా చట్నీ అయితే చేసేసుకోవచ్చండి. మా ఇంట్లో ఇవాళ ఈ చట్నీ అయితే అందరికీ నచ్చింది, అంత బాగుంది. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి, పోయేదేముంది చెప్పండి. సో ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇవాళ టిఫిన్ అయితే చాలా హెల్దీగా ఉంది. ఇంకా ఇక్కడ వట్టి మిరపకాయలతో చట్నీ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నా. పాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని వట్టి మిరపకాయలు, కరివేపాకు, ఆనియన్ ఆనియన్ అయితే మొత్తం యాడ్ చేసేసుకుంటున్నా ఒకటంతా కూడా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కాస్త జీలకర్ర వేస్తే సరిపోతుందండి. జీలకర్ర వేస్తే ఎలాగో టేస్ట్ అయితే ఇంప్రూవ్ అయిపోతుంది కదా. సో జీలకర్ర వేసేసి ఇంకా మొత్తం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఇందులోకి అయితే పుట్నాలు తీసుకుంటున్నాను. పల్లీలు అస్సలు యూజ్ చేయట్లేదు, ఓన్లీ పుట్నాలు మాత్రమే వేస్తున్నా. ఇవి స్పైస్కి తగ్గట్టు అయితే వేసేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీగానే చేశాను. ఇంకా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, ఉప్పు ఇవన్నీ వేసి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కాస్త లూజ్గా చట్నీలా ప్రిపేర్ చేసుకున్నాము అంటే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. పుట్నాలు వట్టిమిరపకాయలతో చట్నీ మాత్రం భలే వచ్చేసిందండి. ఇంకా కొంచెం పోపు పెట్టేసుకున్నాం అనుకోండి, టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. రెగ్యులర్గా నేను పోపు పెట్టాను కానీ బట్ దీనికి పోపు పెడితేనే బాగుంటుంది అనిపించింది, అందుకోసమే పోపు అయితే పెట్టేశాను. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. మరొకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. అండ్ నా రెసిపీస్ ట్రై చేసి కాల్స్ చేసి చెప్తున్నారు కానీ ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు, ఈవెన్ దో నా ఫ్రెండ్స్ కూడా అనమాట. మేబీ అది పెద్దగా ఇంపార్టెంట్ అనేది అనుకోవట్లేదు ఎవరు, బట్ నాకైతే అది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏదైనా ట్రై చేశారు అంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఇవాళ అయితే raagiidli ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసానండి. ఏ రవ్వతో అయినా మనం ఇడ్లీ చేసుకోవచ్చు, బట్ అన్ని రవ్వలు ఇంట్లో ఉండవు కదా. సో ఇంకా నేను అందుకోసమే డైరెక్ట్ రాగులతోనే ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేశాను. నార్మల్ ఇడ్లీల కంటే బాగా వచ్చాయి. సో ఆ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఇప్పుడైతే చెప్పేస్తాను. నార్మల్ ఇడ్లీలకు పోసినట్లే మధ్యాహ్నమే ఒక కప్పు మినప్పప్పు, కొంచెం మెంతులు, రెండు కప్పుల రాగులు నానబెట్టేసుకున్న వాష్ చేసి, రాగులు అయితే బాగా వాష్ చేయండి, లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది.
సో నేనైతే ఒక ఫోర్ టైమ్స్ అలా వాష్ చేసిన తర్వాత తీసుకున్నా. అయితే మినప్పప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఆ తర్వాత రాగుల్ని యాడ్ చేసుకోవాలి. రాగుల్ని వేసుకున్న తర్వాత ఓ మిక్సీ పట్టేయకుండా బరకగా ఉండేలా చూసుకోవాలి. నేనైతే మధ్య మధ్యలో చాలాసార్లే ఆపి చెక్ చేసుకున్నాను. అప్పుడే కదా ఇడ్లీ ఫ్లేవర్ వచ్చేది, అంటే ఇడ్లీ టెక్స్చర్ వచ్చేది. ఇంకా ఇప్పుడు ఆ పిండిని తీసేసుకొని మిగిలింది కూడా రాగులు వేసేసి మళ్ళీ మిక్సీ వేసేసా. సో అదంతా బాగా మిక్స్ అవ్వాలి కదా, అంటే ఒకసారి రాగులు ఎక్కువ వేసా, ఒకసారి తక్కువ వేసా. అలా మొత్తం కలిపేసి మూత పెట్టేసి నైట్ అంతా ఫర్మెంటేషన్ చేయాలి. మార్నింగ్కి చూసారా ఎంత బాగా ఉబ్బిపోయిందో. నార్మల్ ఇడ్లీలకి పిండి వేసినప్పుడు ఎలా ఉబ్బిపోతుందో అలాగే ఫర్మెంటేషన్ జరిగింది. నాకైతే ఇది చూస్తే నార్మల్ ఇడ్లీ లాగే అనిపించింది, ఒక కలర్ తప్ప. ఇంకా ఉప్పు వాటర్ని వేసేసి రెగ్యులర్గా మనం ఇడ్లీ బ్యాటర్ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీతో ప్రిపేర్ చేసేసుకోవడమే. యాజ్ యూజువల్గా నేనైతే నెయ్యి అప్లై చేసేసుకొని ఇడ్లీలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. అండ్ నెయ్యి అప్లై చేస్తే నెయ్యి ఫ్లేవర్ వచ్చేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ఈ మధ్య అందరు ఇలాగే చేస్తున్నారులేండి, అంటే నెయ్యి అప్లై చేసి ఇడ్లీలు అయితే వేస్తూ ఉన్నారు. ఏదైనా సరే డైట్ ఫుడ్ నార్మల్ ఫుడ్లా ఉండదు, చల్లగా అయిపోయిన తర్వాత తినలేము చాలా వరకు. అంటే హెల్దీ ఫుడ్స్ అన్నీ కూడా అంతే, అర్లీగా అంటే చేసిన వెంటనే తింటే చాలా కమ్మగా ఉంటాయి, ఆ తర్వాత పెద్దగా తినాలనిపించదు. బట్ ఈ ఇడ్లీలు అయితే హార్డ్గా ఏం అవ్వలేదు. నార్మల్ మన ఇడ్లీలు చల్లగైన తర్వాత కూడా ఎంత సాఫ్ట్గా ఉంటాయో అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా సాంబార్ చేశాను అంటే కొంచెం ముద్దపప్పు అయితే తీస్తాను. ముద్దపప్పుతో బాక్స్ పెట్టేశాను అంటే మంచిగా తింటాడు మా బాబు, అందుకోసమే ముద్దపప్పుతోనే అన్నం అయితే కలిపి పెట్టేశాను నెయ్యి వేసి. వెజిటబుల్స్ ఇంట్లో ఉన్నప్పుడు నేను తినిపిస్తే తినడానికి బాగానే ప్రిఫర్ చేస్తాడు. బట్ స్కూల్లో ఏంటి అంటే కొంచెం ఎక్కువగా వేసాను అనుకోండి, బెండకాయ అలాంటివి కాకుండా వేరే ఏవైనా, అటువంటప్పుడు డెఫినెట్గా పక్కకు జరిపేసి తింటాడు అనమాట. అందుకోసమే ఇంట్లో ఉన్నప్పుడు వెజిటబుల్స్ పెడతా, లేదు అంటే ఇలా రైస్ కానీ లేదంటే ఏదైనా ఫ్లేవర్డ్ రైస్ కానీ అలా ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటా ఉన్నా. నిజంగా అండి నార్మల్ ఇడ్లీ లాగే వచ్చాయి. అంటే ఫస్ట్ పైన కొంచెం తడిలాగా అనిపిస్తుంది, కానీ మనం స్టవ్ ఆఫ్ చేసేసి అలాగే ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసామనుకోండి సెట్ అయిపోతాయి. అని చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో ఇడ్లీ కూడా. పిల్లలు కూడా తినగలుగుతున్నారు అంటే మనం డైట్ చేస్తూ మన పిల్లలకి కూడా అన్నీ ఇవ్వచ్చండి. రాగి పిండి కూడా పిల్లలకి చాలా మంచిది. డెఫినెట్గా ఇలా ట్రై చేసేసేయండి. మనకు సపరేటు పిల్లలకి సపరేట్ కాకుండా మనం చేసుకునేదే పిల్లలు కూడా తినేలా చేసేసాము అంటే మనకు పని ఈజీ అవుతుంది. అండ్ అలాగే మనం హెల్తీగా ఫిట్గా ఉండడానికి కూడా వీలవుతుంది. నేను ఇవన్నీ చేయడం వల్ల వెయిట్ లాస్ అవుతున్నాను అంటే లాస్ ఏమో కానీ గెయిన్ అవ్వట్లేదండి, అందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకు అంటే మనం అన్నీ తింటా ఉన్నాము అంటే ఇంకా గెయిన్ అయ్యే ఛాన్స్ ఉంది. బట్ దీనివల్ల జస్ట్ కంట్రోల్ అయ్యి బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నా అంతే. ఇంకా ఇడ్లీ చూసేశారు కదా ఎంత బాగుందో. ఇంకా మా వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్గా చాలా పనులు అయితే ఉంటాయి. అన్నీ రిమైనింగ్ థింగ్స్ అంటే మిగిలిపోయి ఉంటాయి కదా మనం తిన్న తర్వాత, అవన్నీ ప్లేస్ మార్చి అందులోనే ఇవాళ మండే, సాటర్డే సండే వచ్చింది అంటే మండే రోజు అస్సలు ఖాళీ ఉండదండి. ఆ రెండు రోజులు చేయాల్సిన పనులు కూడా పోస్ట్ పోన్ చేసేసుకొని ఈ రోజు వరకు ఆగిపోతాను. ఇలా ఇల్లంతా సర్దేసి ఇంకా డోర్ మ్యాట్స్ కూడా తీసేసాను. అందులో సాటర్డే మార్నింగ్ నుంచి సండే నైట్ వరకు వర్షం పడుతూనే ఉంది. సో కంటిన్యూస్గా ఇంట్లోనే ఉన్నాం కదా ముగ్గురం. డోర్ మ్యాట్స్ ఎంత వెట్టుగా అయిపోయాయి అంటే కాళ్ళకి తాకితే దానిలోకి ఉన్నది మనం తీసుకున్నట్లు ఉంది, కాళ్ళకున్నది డోర్ మ్యాట్స్ క్లీన్ చేసేలా లేవన్నమాట. ఈ టూ డేస్లోనే ఇలా అయిపోయింది వెదర్కి. ఇంకా అవి వాషింగ్ మిషన్ వేసేసి ఫ్రెష్ అయిపోయేసరికి లెవెన్ అవుతా ఉందండి. రెగ్యులర్గా ఫాలో అయినా అవ్వకపోయినా బట్ నాకు కుదిరినప్పుడు మాత్రం నాకు నచ్చినట్లు ఫాలో అవుతాను. ఇవాళ ఇంకా నా ఫాస్ట్ని ఇలా ఫ్రూట్స్తో అయితే బ్రేక్ చేసేస్తా ఉన్నా. అంటే ఫ్రూట్స్ అంటే నేరేడు పండ్లు, జస్ట్ కీరా తీసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి కొంచెం శనగలు అయితే నానబెట్టేస్తా ఉన్నా. యాక్చువల్లీ ఎంతైనా ఆ ఈవినింగ్ ఏదైనా వేడివేడిగా తింటా ఉంటే బాగుంటుందండి. ఈ మధ్య వర్షాకాలంలో ఇలా ఏదో ఒకటి లేకపోతే కొంచెం కష్టమే. ఏవైనా స్టోర్ చేసుకునే స్నాక్స్ ఉంటాయి కానీ బట్ వేడివేడిగా తింటే ఇంకా బెటర్ కదా అనేసి నానబెట్టేసా. ఇంకా ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో అయితే ఇడ్లీ తింటున్నా. నేను సాంబార్ కంటే వెజిటబుల్స్ ఎక్కువ వేసేసుకున్నాను. వెజిటబుల్స్ ఎక్కువ వేసా కాబట్టి ఇవాళ. అండ్ టేస్ట్ అయితే నిజంగా అండి ఇడ్లీ చాలా బాగుంది, ట్రై చేయండి. పిల్లలు కూడా నో చెప్పకుండా తింటారు, ఇదైతే కన్ఫర్మ్. బట్ ఇంకా కలర్ చూస్తే తినని పిల్లల్ని అయితే ఏం చేయలేం కానీ అది పట్టించుకోకుండా తిన్నారు అంటే హ్యాపీనే కదా. ఇంకా ఈవినింగ్ ఏమో గుగ్గుళ్ళు ఉడకబెట్టేసి ఇలా బాబుకైతే పెట్టించేసాను. డాన్స్ క్లాస్కి వెళ్ళిపోతాడు కదా ఇంకా వెంటనే. ఇంకా నేను డాన్స్ క్లాస్కి పంపించి పూజ చేసేసుకుని ఇప్పుడైతే తినేస్తా ఉన్నా. ఇది ఆల్మోస్ట్ నా డిన్నరే అనుకోండి. మ్యాక్సిమం టైమ్స్ అయితే నైట్ డిన్నర్ తినను. ఇన్ కేస్ సమ్ టైమ్స్ ఇంకా ఏదైనా మనం కంట్రోల్ చేసుకోలేకపోయినా అటువంటి టైంలో కొంచెం టేస్ట్ చేస్తాను. ఇలా సిక్స్ థర్టీకి అంతా ఫినిష్ చేసేసామనుకోండి ఇంకా బెటర్. నేను ఇలా తినేసి కొంచెం అది ఇది పని చేసేసుకునేసరికి వచ్చేసాడు. ఇంకా వచ్చినప్పటి నుంచి వాడు చెప్పే మాటలు వినడానికే సరిపోతుంది. అస్సలు గ్యాప్ ఇవ్వడండి. ఇంట్లో ఉన్నంతసేపు వాడి మాటలు వింటూనే ఉండాలి, లేదా స్క్రీన్ అంతే. ఇంకా ఏదైనా మనం ఎక్కువ గదురుకున్నాము అంటే టక్కున ఏడ్చేస్తాడు. ఇంకా అస్సలు ఆ గదురుకునే ఛాన్స్ కూడా ఇవ్వడనమాట. ఇంకా హోంవర్క్ విషయంలో అయితే పెద్దగా ఇన్వాల్వ్ అవ్వం కానీ ఏదైనా అసైన్మెంట్స్ లాంటివి లేదా మనం నేర్పించాల్సిన వాటివి ఉంటే తప్ప పెద్దగా పట్టించుకోనండి, చేసేసుకుంటాడు. బట్ పక్కనైతే ఉంటాను.
Close no.
Clothes ఉండవా?
అది అంతా చినిపోయి సిగ్నల్స్ బయట రోడ్డు మీద ఆడతా చూడు.
ఉమ్.
అవును నాన్న.
దీన్ని మ్యాచింగ్ చేస్తా. Ped. Ped.
Spelling చెప్పు.
P E E G. Ped.
Peg. Okay.
Lead. L E D. Lead. I am red. Lead, lead, lead. It is my lead. Dead, dead, dead. My lead on the on a dead.
On a
Ped, ped, ped. A a ped with a head. Mm.
చూసావా సెకండ్ టైం ఎంత క్లియర్గా చదివావో?
Mm.
ఇంకా సెవెన్ థర్టీ ఆ టైంకి అయితే హోంవర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. మ్యాక్సిమం రాసేది అయితే నా హెల్ప్ అవసరం ఉండదు కానీ, బట్ ఏదైనా రీడింగ్ పర్పస్ ఇప్పుడిప్పుడే వర్డ్స్ వస్తున్నాయి కదా, సో అవి అయితే డెఫినెట్గా ఒక్కసారైనా చదివిచ్చేసాము అంటే చదవడానికి నెక్స్ట్ ఈజీగా ఉంటుంది అనేసి ఒక్కసారి అలా చదివిచ్చేస్తాను. ఇంకా ఇక్కడైతే ఎగ్ ఫ్రై అయితే చేశాను. అది ఎగ్ పొట్టు అంటారు కదా, అలా ఆనియన్స్ వేసేసి చేసేసా. ఇంకా చపాతీస్ అయితే కాలుస్తూ ఉన్నా. మ్యాక్సిమం నేను ఏ పూటది ఆ పూటే చేయడానికి ట్రై చేస్తాను, బట్ ఆఫ్టర్నూన్ కర్రీస్ ఏవైనా మిగిలితే చపాతీస్ ఒక్కటి చేసిస్తా. ఇంకా అలా కర్రీ లేదు అంటే డెఫినెట్గా అప్పటికప్పుడు ఏదో ఒకటి చేసేసి ఇలా చేస్తా అనమాట. మా సైడ్ చాలామందికి ఇలా చపాతీస్తో కర్రీ తినడం, రైస్తో పప్పు తినడం ఎక్కువగా అలవాటు. మీలో చాలామంది ఇలా ఉంటారు, డెఫినెట్గా వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. అంతే అండి ఇంకా ఇవాల్టి వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. నా వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేసి కామెంట్ అయితే చేసేసేయండి. అండ్ అలాగే మీకు రిలేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి.